అన్నా, ఏమైంది?
మా నాన్న పురుగు మందు కొట్టమన్నారా, మొత్తం కొట్టేసిన.
కొట్టినా అయిపోయిందిగా, మంచి పనే కదా, పా బీర్ తాగుదాం.
తమ్మి, మందు అయితే కొట్టేసిన. మా నాయన పురుగు మందు గడ్డి మందు రెండు తీసుకొచ్చి పెట్టిండు. దాంట్లో గడ్డి మందు కొట్టినా పురుగు మందు కొట్టినా తెలియదు. ఒకవేళ గడ్డి మందు కొట్టినట్టయితే నా పొలం మొత్తం పోతుంది. మా అయ్య ఏం లేదు కానీ చింతపండు పిసుకుతాడు, పులుసు పులుసు పిసికినట్టు.
అయితే మీరు కూడా సేమ్ ఇట్లనే పురుగు మందు చాలా గడ్డి మందు స్ప్రే చేసుకుని మీ పంటల్ని ఖరాబ్ చేసుకున్నారా? అయితే వాళ్ళ కోసమే అన్న ఈ వీడియో, తప్పకుండా షేర్ చేసుకోరి. అయితే ఇందులో మూడు రకాల మందులు ఉంటాయన్న. First herbicide, fungicide, insecticide. Herbicide అని అంటే గడ్డి మందు అన్న, ఇది కలుపు నివారిస్తుంది. నెక్స్ట్ ఫంగిసైడ్ అన్న. ఈ ఫంగిసైడ్ ఏం పని చేస్తుంది అంటే పంటలో వచ్చే తెగుళ్ళను నివారిస్తుంది. ఇది ఎక్కువగా ఆకుల మీద స్ప్రే చేసుకునే మందు. తర్వాత ఇన్సెక్టిసైడ్ అనేది పురుగు మందు. ఇది పురుగులకు దోమలకు పనిచేస్తుంది. కాబట్టి ప్రతి దాని మీద కూడా ఏదో ఒక పేరు ఉంటది అన్న. ఒకవేళ మీరు గడ్డి మందులు పురుగు మందులు ఒక దగ్గర పెడితే మీకు అర్థం కాకపోతే ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి పోయి పేరు కొడితే చాలు, అది ఎందుకు పనిచేస్తుందో చెప్పేస్తుంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తగా వాడుకోండి అన్న.